హాయ్ అండి అందరికీ, welcome to our channel Mi Andhra Aadapaduchu. Friends, ఈరోజు నేను kitchen cleaning చేస్తున్నాను. ఈరోజు అయితే నాది ఒంటి చేతితోనే చేయాలి, సింగిల్ హ్యాండ్ అనమాట. సింగిల్ హ్యాండ్ మీద మొత్తం కూడా నీట్గా చేస్తాను. kitchen cleaning first అయితే నేను అల్మారాలో ఉన్న పేపర్స్ అన్నీ తీసేసి ఇవి వేస్తాను. ఇవేంటంటే మా ఆయన అప్పుడు బిజినెస్ చేసినప్పుడు ఆర్గానిక్ మహోత్సవం అని కూరగాయలు ఆర్గానిక్ అన్నీ చేశారులేండి ఒక బిజినెస్, దానికి సంబంధించినవి. ఇంకా వేస్ట్గా ఉన్నాయి, ఇంకా వాడేస్తా. ఫ్రెండ్స్, క్లీనింగ్ అనేది మాత్రం మా ఇంట్లో ఈరోజు చేశాను కదా, మళ్ళీ 1 వీక్ తర్వాత చూడాలి, మళ్ళీ నార్మల్ అయిపోతుంది. ఎందుకంటే మా ఇంట్లో సామాన్లన్నీ వాడేది నేను ఒక్కదాన్నే కాదు, మా ఆయన కూడా వస్తూ ఉంటారు. అప్పుడప్పుడు ఆయన కూడా వంటల్లో ఒక చేయి వేస్తూ ఉంటారనమాట. అలాగే మా పిల్లలు కూడా వస్తుంటారు. అంటే వంటలు అంటే ఎలాంటివంటే చపాతీ, మా పాప అయితే చపాతీలు కాలుస్తా అంటది, చపాతీ పాముతా అంటది, ఇంకా ఆమ్లెట్స్ వేస్తానంటది. సో ఇంకా అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ పిచ్చి పిచ్చి చేసేస్తారు. ఇంకా మా ఆయన ఎప్పుడైనా బిర్యానీ లేదంటే సాంబార్ అలాంటివి చేస్తారు. అలాంటప్పుడు ఆయన కూడా అంతే, ఎక్కడ తీసినవి అక్కడ పెట్టరనమాట. ఒక దగ్గర తీసిన ఇంకో దగ్గర పెట్టేస్తూ ఉంటారు. దానివల్ల ఇంకా వండే ప్రాసెస్లో మొత్తం జిడ్డు మరకలన్నీ పోసేస్తూ ఉంటారు. సో దానివల్ల కూడా ఇంకా పేపర్స్ పాడైపోతూ ఉంటాయి. అండ్ సామాన్లు కూడా ఎక్కడ పెట్టినవి అక్కడ ఉండవు. దానివల్ల ఏంటంటే నాకు ఎక్కువ టైమే పడుతూ ఉంటుందండి. ఎక్కువ టైం అనే కంటే కూడా నెలలో ఒక 2 టైమ్స్ అయినా చేసుకోవాల్సి వస్తుంది. ఈ మధ్య కొంచెం ఈ యూట్యూబ్ బిజీలో పడి ఇంకా చేయటం తగ్గిందనమాట. అంటే ఎప్పుడో నెలకొకసారి మాత్రమే చేస్తాను. పేపర్స్ చూసారా ఎలా అయినాయో? ఎందుకంటే మా ఆయన ఏంటంటే గీ ఎక్కువ వాడతారు. ఆ గీ వాడే ప్రాసెస్లో ఇంకా పడేస్తూ గీ ఉన్ని అండ్ పికిల్, ఆవకాయ పికిల్, ఈ రెండు వాడుతూ ఉంటారు. తీసిన ప్రతిసారి కింద ఆయిల్స్ పోసేస్తూ ఉంటారు. దానివల్ల పేపర్స్ ఎలా పాడినాయో చూడండి. సో ఇప్పుడైతే ఇంకా మొత్తం సామాన్లు తీసాను. యాక్చువల్లీ నేను లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను, గ్లాస్ ఐటమ్స్ అన్నీ కూడా క్లీన్ చేశానని చెప్పి. సో అది కూడా మళ్ళీ నార్మల్కి వచ్చేసిందండి. ఈరోజు అది కూడా చేస్తాను. బట్ ఆ గ్లాస్ ఐటమ్స్ని క్లీన్ చేసేది సర్దేది చూపించను ఇప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ పాత వీడియోలో చూపించాను. ఇప్పుడైతే చూడండి, ఇంకా ఇవి మాత్రమే చేస్తా, ఇవి చూపిస్తా. అంటే స్టీల్ ఐటమ్స్ ఎలా సర్దుకుంటున్నానో చూపిస్తాను. గ్లాస్వి కూడా సర్దేస్తా, కానీ అది జస్ట్ లాస్ట్లో ఒక చిన్న క్లిప్ యాడ్ చేస్తాను మొత్తం కలిపి అంతే. సో అది ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం నీట్గా తీసేసి ఇంకా తుడిచాను. తుడిచేసి ఇలా ఇదోండి పేపర్స్ వేసుకుంటున్నాను.
నేనేంటంటే అస్సలు దాని జోలికి వెళ్ళకపోతే అసలు ముట్టుకోనండి. బట్ ఒక్కసారి స్టార్ట్ చేశానంటే మాత్రం 2 గంటలు కాదు కదా, 4 గంటలైనా సరే అలా నిల్చొని చేస్తూనే ఉంటాను. అది నాకున్న కొంచెం తిక్కంటారో ఏమంటారో నాకు తెలీదు. అంటే పగలనే కాదండి, ఒక్కోసారి నాకు నైటే చేయాలనిపిస్తుంది, నిద్ర పట్టదు. అలాంటప్పుడు నేను ఏం చేస్తానంటే అన్ని పనులు అయిపోతాయి కదా, 9:30 ఆ టైంలో ఇంకా స్టార్ట్ చేస్తానండి. అది 11 అయిపోతుంటుంది, 12 అయిపోతుంటుంది ఒక్కొక్కసారి. అంటే పగలు కుదరదని చెప్పి నైట్ చేస్తూ ఉంటాను. సో అలా కూడా చాలాసార్లు చేసిన రోజులు ఉన్నాయి. నేను ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశాను. ఏంటంటే కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయి, నా మీద నాకు నమ్మకం ఎక్కువైపోయి ఆ గోరింటాకు పెట్టినా కానీ చేసేయొచ్చులే అని చెప్పి ఇంకా స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ మరి గోరింటాకు ఇప్పుడు ఎందుకు పెట్టేయాలి అనుకుంటే ఇంకా పెట్టాల్సి వచ్చిందండి. ఎందుకంటే మళ్ళీ నైట్ ఇంకో చేతికి పెట్టుకోవాలి, మళ్ళీ మా హన్స్ పాపకి పెట్టాలి. అప్పుడు మళ్ళీ నాకు రెండు చేతులకు ఒకేసారి పెట్టుకుంటే ఎంత ఇబ్బంది వస్తుందో అందరికీ తెలిసిందే కదా, అందుకని చెప్పి పెట్టాను అనమాట.
ఏముందిలే సర్దడమే కదా అని సర్దేశాను. కాకపోతే ఏంటంటే లేట్ అయిపోయింది అనమాట. 1 అవర్లో అవ్వాల్సింది 2 అవర్స్, లేదంటే 3 అవర్స్లో అవ్వాల్సింది 6 అవర్స్ అవుతాయి చూడండి. అలా డబుల్ పని అయిపోయింది. మొత్తానికైతే నీట్గా పెట్టేశానని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూశాక నేను ఎలా సర్దానో ఒకసారి కామెంట్ చేయండి, మీకు నచ్చిందా లేదా అనేది. హ్యాపీగా ఈ కబోర్డ్ వర్క్ చేయించుకున్న వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకే మంచిదండి. ఎందుకంటే వాళ్ళ లోపల సామాన్లు ఎలా ఉన్నా కానీ అంటే బయట డోర్స్ మాత్రం వేసేస్తాం కాబట్టి ఇంకా చాలా చక్కగా నీట్గా కనిపిస్తుంది బయటికి. అంటే వాళ్ళేదో ఇంకా చెయ్యరని కాదులేండి, కానీ ఇలా ప్రతిసారి ఇప్పుడు సమయానికి ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తున్నారన్నా లేదంటే ఎవరైనా బయట వాళ్ళు వస్తున్నారన్నా మనం ఇలా ఎలా పడితే అలా వదిలేస్తే బాగోదు కదండి చూడటానికి. అవే కబోర్డ్స్ ఉంటే మనకు అంత ప్రాబ్లం ఉండదు కాబట్టి వాళ్ళు కొంచెం నెగ్లెక్ట్ చేసినా పర్లేదు. బట్ మనలాంటి వాళ్ళం చేయకూడదు, ఎందుకంటే అదేదో సామెత ఉంది కదండి, ఇంటిని చూసి ఇల్లాలు ఎలాంటిది అనేది చెప్తారు, ఏదైనా ఉంటుంది కదా. సో అందుకని చెప్పి ఇంకా ఇలా కబోర్డ్స్ లేని వాళ్ళైతే కొంచెం డబుల్ కష్టపడాల్సి వస్తుంది. మొత్తానికైతే ఇంకా లాస్ట్కి వచ్చిందండి. ఇప్పుడు చూడండి స్టీల్ అన్నీ కూడా సర్దేశాను. మాకేంటంటే ఉన్న సామాన్లు అయితే ఎక్కువ కాదండి, బట్ ఏంటంటే అన్నీ ఒకే చోట ఉంటాయి. మాకున్న కబోర్డ్స్ అవే అనమాట, ఆ రెండు ఉంటాయి. దానివల్ల ఏంటంటే అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. ఇంకా ఏంటంటే కొంతమంది ఐటమ్స్ కొన్ని మినిమం మాత్రమే వాడతారు, బేసిక్ ఉప్పు కారం పసుపు మసాలా ఇవే వాడతారు. కానీ కొంతమంది ఎక్కువ ఎక్కువ వాడుతూ ఉంటారండి. ఫర్ ఎగ్జాంపుల్ విలేజ్లో ఉన్నాం అనుకోండి, వాళ్ళు ఏంటంటే నార్మల్గా పెరుగన్నమో మజ్జిగన్నమో గెంజన్నమో తింటారు మార్నింగ్ టైంలో. కొంతమంది తింటారు అనుకోండి టిఫిన్స్ కూడా. మనకేంటంటే సిటీలో ఉన్న వాళ్ళకి ఫస్ట్ నుంచి టిఫిన్స్ అలవాటు కాబట్టి టిఫిన్స్ కూడా చేయాల్సి వస్తుంది, రోజు కూడా చేయాల్సి వస్తుంది కాబట్టి ఒక్కో ఐటమ్ ఉండాలన్నమాట. సో అలా డబ్బాలు ఎక్కువ ఉండాల్సి వస్తుంది. ఆ డబ్బాలన్నీ మాకు ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువలాగా అనిపిస్తాయి, బట్ ఎక్కువైతే కాదండి. ఇంకా డబ్బాలు సరిపోక నేను ఇంకా కవర్స్తో బయట ఉంచుతూ ఉంటాను. మా ఆయన డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ తెస్తూ ఉంటారు, ఆర్గానిక్ ఐటమ్స్ అని చెప్పి. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే సర్దేశాను కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి, బాగుందా లేదా, లేదంటే ఇంకా వేరేలా ఏమైనా సర్దితే బాగుంటుందా అనేది. గ్లాస్ ఐటమ్స్ కూడా సర్దేశాను చూడండి, మీకైతే క్లిప్ని యాడ్ చేయలేదు. అండ్ పైన కూడా పెట్టాను చూడండి, వాడనివి ఏమైనా ఉంటే అవి పైన పెట్టేశాను. ఇప్పుడు ఇంత నీట్గా ఉంది, బట్ మళ్ళీ ఒక 2 డేస్ తర్వాత ఇలా అయితే ఉండకపోవచ్చు, ఎందుకంటే చెప్పాను కదా రీజన్ ఏంటి అనేది. సో మీకు కనుక నేను kitchen cleaning చేసింది నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఏంటంటే నా వీడియోస్ ఇంకొంతమందికి యూట్యూబ్ పంపిస్తుంది, దానివల్ల నాకు ఇంకొంచెం వ్యూస్ పెరుగుతాయి. అలాగే కామెంట్ చేయటం వల్ల కూడా అంతే ఫ్రెండ్స్. కాబట్టి చూసి వదిలేయకుండా దయచేసి కామెంట్ చేస్తూ ఉండండి, అలాగే లైక్ కూడా చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను వీడియోలో ఏమైనా మిస్టేక్స్ చేస్తున్నా కానీ నాకు చెప్తూ ఉండండి, అక్క ఇది మీరు ఇలా చేశారు, ఇంకోలా చేయండి ఇంకోలా చేయండి అని ఏమైనా సలహాలు కూడా ఇస్తూ ఉండండి. ఎవరు చెప్పినా కానీ నేను వింటాను, మార్చుకోవడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Bye bye friends.